డిక్కీకి సంబంధించిన సోదరులు చెప్తా ఉన్నప్పుడు నేను వారిని కూడా ఇంత పూర్వకం కలవటం జరిగింది. ఇండియా అంటే it's mostly rural India. Until unless we bring parity between rural and urban India, we don't see any development. We can only see development because I hail from a rural area. How rural area is, I know it better. And హైదరాబాద్కు సంబంధించి కేవలం హైదరాబాద్ వరకే నేను మా పారిశ్రామికవేత్తలను పెద్దగా మరి పెద్దలను కోరుతా ఉన్నా. There's lots of talent in rural areas too. That has to be identified and that has to be picked by the people like you over there itself to stop the migration to the cities. City migration సంబంధించి అనేక అంశాలపైన వారు ఇక్కడికి రావడం జరుగుతుంది. అక్కడ స్కిల్ ఉంటుంది, అక్కడ టెక్నికల్ స్ట్రెంగ్త్ ఉంటుంది, కానీ హైదరాబాద్కి వస్తూ ఉంటారు because of so many other issues, the salary, maybe it's about the family privileges or the facilities available in Hyderabad or whatever it is. So our point is to create facilities for them, provide infrastructure for them over there in the rural areas, and see that we would like to attract people like you over there to establish the units. So మాకు సంబంధించి కూడా మేము మొదటి నుంచి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక్క హైదరాబాద్ వరకే కేంద్రీకరించి పరిశ్రమలను పెట్టకుండా ఫస్ట్ స్టెప్లో ఎర్స్ట్ వైల్ 9 జిల్లాలకు సంబంధించి ఇండస్ట్రియల్ కారిడార్స్ను ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. అది ఏ విధంగా ఉండాలి, మా ఆలోచన ఒక విధంగా ఉంది, కానీ మీ దగ్గర నుంచి కూడా ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏ విధంగా ఉంటే మీకు కూడా ఉపయోగపడే విధంగా ఉంటుంది.